హలో అందరికీ, welcome to Mangoes AI Telugu కి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. మధుమేహం డయాబెటీస్ ఎందుకు వస్తుంది అనే ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వాలంటే ఇది అనేక కారణాల వల్ల వస్తుంది. దీన్ని రెండు ప్రధాన రకాలుగా విభజిస్తారు. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. ముందుగా టైప్ 1 మధుమేహం, టైప్ 1 డయాబెటీస్. 1 టైప్ 1 మధుమేహం, టైప్ 1 డయాబెటీస్. ఇది చాలా తక్కువ మందిలో మాత్రమే కనిపిస్తుంది, సుమారు 5 నుంచి 10%. ఈ పరిస్థితిలో శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థ, ఇమ్యూన్ సిస్టమ్ తప్పుగా స్పందించి ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ప్యాంక్రియాస్ కణాలను దాడి చేస్తుంది. కారణాలు: జన్యుపరమైన జెనెటిక్, ఆటోఇమ్యూన్ డిజార్డర్, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్. ఈ టైప్లో శరీరం ఇన్సులిన్ను ఉత్పత్తి చేయదు. అందువల్ల జీవితాంతం ఇన్సులిన్ ఇంజెక్షన్లు అవసరం. రెండవది టైప్ 2 మధుమేహం, టైప్ 2 డయాబెటీస్. ఇది చాలా సాధారణమైనది. ప్రపంచంలో మధుమేహంతో బాధపడే వాళ్లలో ఎక్కువ మందికి ఇదే ఉంటుంది. కారణాలు: అధిక బరువు, ఒబేసిటీ, వ్యాయామం లేకపోవడం, అధికంగా క్యాలరీలు లేదా చక్కెరలు కలిగిన ఆహారం తీసుకోవడం, కుటుంబంలో ఎవరికైనా డయాబెటిస్ ఉన్న అవకాశం ఎక్కువ, వయస్సు పెరిగే కొద్దీ వచ్చే అవకాశం ఎక్కువ, మానసిక ఒత్తిడి, పీసీఓ పీసీఓస్ స్త్రీలలో హార్మోన్ల సమస్య. ఈ టైప్లో శరీరం ఇన్సులిన్ను సరిపడగా వాడలేకపోతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్, లేదా సరైన పరిమాణంలో ఉత్పత్తి చేయదు. చక్కెర మరియు రక్తపోటు మధ్య సంబంధం ఉందా? అవును, చక్కెర, మధుమేహం మరియు బీపీ, రక్తపోటు మధ్య బలమైన సంబంధం ఉంది. ఇవి రెండు ఒకదానికొకటి ప్రభావం చూపే ఆరోగ్య సమస్యలు. మధుమేహం ఉన్న వ్యక్తుల్లో 60 నుంచి 70% మందికి బీపీ సమస్య కూడా ఉంటుంది. ఈ రెండు కలిసి ఉంటే గుండెపోటు, స్ట్రోక్, కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశం రెట్టింత అవుతుంది. రాబోయే వీడియోలో బీపీ గురించి మాట్లాడుతాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చక్కెర మరియు రక్తపోటు రెండింటినీ నియంత్రించాలంటే ఆహారం తక్కువ ఉప్పు, తక్కువ చక్కెర, అధిక ఫైబర్ ఉండే ఆహారం తీసుకోండి. వ్యాయామం ఈరోజు కనీసం 30 నిమిషాలు నడక, యోగా. బరువు నియంత్రణ.
ఒత్తిడి నియంత్రణ, ధ్యానం, హాబీలు, విశ్రాంతి. Regular checkup, BP, sugar levels తెలుసుకోవాలి. ఔషధాలు డాక్టర్ చెప్పినట్లుగా తీసుకోవాలి. అందరికీ ధన్యవాదాలు.